ఆల్వేస్ బీబీ కాంబినేషన్ ఇస్ ద బెస్ట్ అంతే సో ఇది ఫర్ ఎవర్ అంతే ఎవర్ గ్రీన్ అంతే సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ నవ్ ఒక మనిషికి ఒక ఆరో ఉంటుంది ఆరో ఇక్కడి నుంచి కాదు ఏ మూలైనా కనిపిస్తుంది అనమాట అట్ ద సేమ్ టైం ఒక పవర్ ఉంటుంది ఒక పవర్ఫుల్ యాక్షన్తో పాటు డైలాగ్ డిక్షన్ ఉంటుంది సో అన్నిటినీ కలిపి కలగలిపి ఒక పవర్గా మలిస్తే అదే నందమూరి నటసింహం నందమూరి బాబు సో మనం అదృష్టవంతులం ఆయన బొమ్మ మన కళ్ళ ముందుకి రావడం అది బ్లాక్ బాస్టర్ అవ్వడం మనం విట్నెస్ చేస్తాం కాబట్టి సో ఆలస్యం చేయకుండా అఖండ టూ అఖండ తాండవంతో మన ముందుకు వస్తున్న నందమూరి నటసింహం నందమూరి బాలేబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము ఉగ్రం వీరం మహావిష్ణు జలంతో సరతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యం ఇవాళ ముందు సింహాచలానికి వెళ్ళి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇవాళ స్వాతి నక్షత్రం అంటే ఆ స్వామివారి జన్మ నక్షత్రం కూడా ఇవాడ మా నాన్నగారి జన్మ నక్షత్రం కూడా స్వాతి నక్షత్రం అంటే కొన్ని వాటికి ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు ఏది ఎప్పుడు జరగాలన్నది నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది చాలామంది మహానుభావులు మహానుభావులు అంటాం కానీ స్నేహాభిభరణ శూక్తి ప్రత్యోగంతో విద్యతే స్వల్పస్య ధర్మస్థ తాత మాయతో భయాత్ అంటాం అది అందులో ఇవాడ జరిగింది కూడా అదే ఇవాడ ఆ లక్ష్మీనరసింహ స్వామి నక్షత్రం అయితే అనేది పుట్ట నక్షత్రం ఉద్భవించిన నక్షత్రం అయితే ఆ విష్ణు వంశం అలాగే నా మా నాన్నగారి స్వాతి నక్షత్రం అవ్వడం ఏంటి ఇలా ముందు మనం దెబ్బేంటో హిందీ వాళ్ళకి చూపించాం మొన్న బాంబేలో అంటే ఇంత గెలిచి రచ్చగెలవమంటారు ఇంత గెలిచేసాం మా కాంబినేషన్ వస్తుందంటే ఇప్పుడు రచ్చ గెలిచి అంతే రచ్చ గెలవడానికి రచ్చ చేసాం ఇక్కడ బ్రహ్మాండంగా వాళ్ళు సినిమాని వాళ్ళు మేము రిలీజ్ చేసిన ఘోర ఏదైతే థీమ్ సాంగ్ ఉందో అద్భుతంగా వాళ్ళు దాన్ని ఆస్వాదించారు విశాఖపట్నం ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక రాజధాని అయిన విశాఖపట్నంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే విశాఖపట్నానికి నాకు చాలామంది చూస్తుంటారు ప్రతి వీధిలో షూటింగ్ చేశాను ఇక్కడ నాకు తెలియ తెలియని వీధి అంటూ లేదు ఇక్కడ ఎన్ని సినిమాలు ఈయనమో గుర్రం మీద నన్ను తీసుకెళ్ళి వినో అప్పుడు అదేది మన లెజెండ్ సినిమాలో పదివేల మంది ఉన్నారు మీరు చూశారు ఆ గుర్రం మీద అద్దం కొట్టుకుని వెళ్ళడం ఎన్ని ఎన్నో ముందుగా సరే నాకు ఎంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంబుధుడు విశ్వానికే విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా గురువు నా దైవం మా తండ్రి గారి విశ్వవిఖ్యాత నట సర్వ నటరత్న కళా ప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి ఆయనకి నా అంటే అంటే వాగ్రత సంపర్తం వాగ్రత ప్రతిపత్తి జగత్ పితరు వందే పార్వతి పరమేశ్వరం అటు తల్లి పార్థిపదే ప్రాతులు పుత్రుని భక్తి గురుణ సంతుల మాంసీ శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే అంటే సగం నాకు ఈ ఇచ్చి నాకు మా గురువుల దగ్గర పాఠాలు నేర్చుకోవడానికైతేనేమి ఇవన్నీ నాకు అవకాశం ఆయన సినిమాల ద్వారా అలాగే బయట గురువుల ద్వారా నాకు పాఠాలు నేర్చుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన నా తండ్రి గారికి అలాగే మా తల్లిగారు బసవ తారకం గారికి వాళ్ళకి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సినిమా విషయానికి వస్తే తాండవం అఖండ తాండవం మదర్ సినిమా భాగం చూశారు మీరు ఆనాడు ఆ కోవిడ్ పరిస్థితుల్లో ఆ పాండమిక్లో చిత్రం విడుదల కావడం మొట్టమొదటి భారతీయ చిత్రం అసలు జనం వస్తారా రారా థియేటర్ కన్నా పరిస్థితుల్లో ఆ సినిమాను విడుదల చేయడం దాని తర్వాత అది కనిపించడం సాధించడం అందరికీ ధైర్యం రావడం ఆడు కూడా వాళ్ళ సినిమాల్ని విడుదల చేయడం మన వాళ్ళే కాదు యావత్ భారతదేశపు చలనచిత్ర పరిసప్పు కూడా వాళ్ళ సినిమాలన్నీ ధైర్యంగా వాళ్ళు విడుదల చేయడం జరిగింది ఇవాళ మళ్ళీ అఖండ తాండవంతో మేము ముందుకు వస్తున్నాం చూసారు పాట ఎలా ఉంది ఇప్పుడు అంటే సినిమా పాట ఐటమ్ సాంగ్ కాదు ఇది ఈ సినిమాలో ఈ పాట అనేది ఒక మంచి కుటుంబం వాళ్ళు జరుపుకుంటున్న ఒక పండగలో చూపు తీసిన పాట ఇది సో ఈ సినిమా చూస్తారు మీరు ఈ పాటే కాదు సినిమాలో మా సంయుక్త మెనన్ ఆవిడ పాత్రను చూస్తారు మీరు పాటలో గ్లామర్ చూసారు ఇప్పుడు ఇప్పుడు ఆవిడ రేపా సినిమాలో ఆవిడ పాత్ర ఎంత అద్భుతంగా ఆ పాత్రకు అంటే మా దర్శకులు బోయపాటి సీను గారు మరి ముత్యాలు ఎటుపాలుగా దొరలితే చూడడానికి ఎంత అందంగా ఉంటాయో అంత అందంగా నటి నుంచి నుంచి భావాల్ని రాబట్టగలిగిన దర్శకుడు మా బోయపాటి సీను గారు అంత బాగా బ్రహ్మాండంగా ఆ పాత్రను రచించి అంత అద్భుతంగా ఆవిడ నుంచి ఆ హాబావాల్ని ఆ పాత్ర చూస్తారు రేపు మీరు ఎంత అద్భుతంగా ఆవిడ కూడా నటించి ఎంత బాగా ఆ పాత్రను న్యాయం చేసిందో అలాగే మా భవన భాస్ గారు ఉన్నారు ఇక్కడ ఏది మొదటి మొన్న మన అక్కడ జయపాలయ్య పాట ఇప్పుడు మళ్ళీ ఈ పాట చాలా అద్భుతంగా ఆయన కంపోజ్ చేయడం జరిగింది మూమెంట్స్ అన్ని ఇంకా మా మ్యూజిక్ డైరెక్టర్ నందమూరి తమన్ నాకు చెప్పక్కర్లేదు అది ఆయనే చెప్తాడు ఆయన చెప్తేనే బాగుంటుంది ఆయన గురించి ఆయనే చెప్పుకుంటే బాగుంటుంది ఎందుకంటే పూర్వకాలి ఇప్పటికీ పాపం రాత్రులు రాత్రులేని గడుపుతున్నాడు అదే ఒక సమిష్టి గురించి ఒక సినిమా అంటే ఒక రెండు చేతులు కలిస్తేనే చెప్పుడు అవుతుంది శబ్దం వస్తుంది అలాగే అందరి ఒక ఈ కలయిక ఈ చూస్తాను రేపు సినిమా చూశాక మళ్ళీ మా మాట్లాడతాను మీతో సినిమా గురించి అక్కడ తాండవం గురించి అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చేమ కూడా కొట్టదంటారు అటువంటిది ఈ సినిమాలో ఎవరి ఎవరి ఆజ్ఞతో ఏం జరుగుతుందో ఈ సినిమాలు రేపు మీరు చూస్తారు మీకు మీరు అలాగే కాశార్య శమ్ గారు ఎంతో బాగా రాశారు పాటని అలాగే శ్రేయ ఘోషాల్ గారు అలాగే బ్రిజేష్ షాండిలే గారు వాళ్ళ గొంతుల్ని అరువిచ్చారు ఎంతో బ్రహ్మాండంగా పాడారు పాట ఇలాంటివి ఇంకా చూస్తారు సినిమాలో రేపు ఇంకా సినిమా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని మనం చెప్పకూడదు బయట పెట్టకూడదు థియేటర్లో చూసినప్పుడే మీకు తెలుస్తుంది ఎందుకంటే అక్కడ తాండ అఖండ ఒక మొదటి భాగాన్ని పెద్ద సంబర అందరినీ ఎంతో సంబరాశ్చర్యాలకి గురి చేస్తుంది ఆ సినిమా అటువంటిది ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అలాగే ఇప్పుడు ఈ దైనదండ కార్యకలాపాలతో సతమతం అవుతూ సినిమాను కూడా ప్రేక్షకుడు ఒక నిత్యావసర వస్తువుగా ఎన్నుకున్నాడు అప్పుడు ఎటువంటి సినిమా తీయాలి ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకోవాలి అన్నది సినిమాలో నిర్మాతలు వాళ్ళు ఆలోచించవలసిన విషయం అటువంటిది రాము గోపి గారు రామాచట్ట గారు గోపి ఆచట్టు గారు ఎంతో అద్భుతంగా అంటే ఏ విషయంలోనూ వారు కాంప్రమైజ్ కాకుండా ఎంతో మంచి సినిమా తీసి అదృష్టవంతులు ఎందుకంటే సినిమాలో పనిచేసిన ప్రతి వాళ్ళు అదృష్టవంతులు అంటాను నేను అందరినీ ఆ భగవంతుడే ఎన్నుకుంటా ఎన్నుకున్నాడు ఎవరు దీనికి ఎవరు ఏమేమి బాగా ఎన్నో శాఖలు ఉంటాయి ఆ శాఖలకి ఏ శాఖలకి ఎవరు ఎవరు పని చేయాలన్నది ఆ భగవంతుడే ఎన్నుకున్నాడు అలాగే హర్షాలి ఆవిడ పాత్ర కూడా చాలా చూస్తారు భజన బాయిజానిలో చేసింది అప్పుడు చిన్నపిల్ల ఏది మనం డాకుమార్లో చేసిందో పాప వేదాన్ని అప్పుడు ఆ అమ్మాయినే దీంట్లో చూస్తారు పాత్ర కూడా ఎంతో అద్భుతంగా ప్రతి పాత్ర కూడా ఒక్క ఒక్కళ్ళని కాదు అందరూ అద్భుతంగా వాళ్ళ వాళ్ళ పాత్రల్ని చేశారు అలాగే ఈ సినిమా నేను కూడా ఎదురు చూస్తున్నా డిసెంబర్ ఐదు కోసం నిన్న ఇవాళ పొద్దున హిందూపూర్ నుంచి వచ్చాను మూడు రోజులు హిందూపూర్లో పర్యటించి అక్కడ పనులను చూసుకుని ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది మళ్ళీ ఇంకా ఈ సినిమా మొదటి ఫంక్షన్ అక్కడ చేయడం ఇది కేవలం తెలుగు సినిమా కాదు ఇది మరి మన భారతీయ అంటే సనాతన హైందవ ధర్మం అంటే దాని ఒక శక్తి దాని యొక్క గౌరవం అలా అలాగే దాని యొక్క పరాక్రమం ఏంటో ఈ సినిమాలో చూస్తారు మీరు అంటే మన సనాతన హైందవ ధర్మం అనేది మన జాతి మూలాలు మన జాతి ఏమి నేర్పిస్తుంది సత్యం కోసం పోరాడండి ధర్మంగా జీవితాన్ని గడపండి అలాగే అన్యాయం ముందు తల వంచవద్దు అని చెబుతుంది మన సనాతన హైందవ ధర్మం సో అలాగా ఈ సినిమాలో ఎలా ఎలా దాన్ని దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాం సినిమాని రేపు చూస్తాను మీరు ఇది కేవలం నేను చెప్పినట్టు ఒక తెలుగు సినిమా మాత్రమే కాదు ఇప్పుడు రేపు మళ్ళీ కర్ణాటకకి వెళ్తున్నాం అక్కడ చింతామణిలో మళ్ళీ కన్నడ సినిమా ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాం అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్తున్నాం ఇలా ఈ సినిమాని అంటే ఇటువంటి మంచి సినిమా మనకు తెలుసు మంచి సినిమా ఇది అది వాళ్ళు మన దెబ్బకే దెబ్బ తిరిగిపోయింది వాళ్ళకి మన మన బాంబేలో చేసినప్పుడు హిందీ టీజర్ రిలీజ్ చేసినప్పుడు ఈ సినిమాని అవకాట రైతుల సాంగ్ అలాగే అందరూ మంచి నా చూస్తారు సినిమా సినిమా అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను సినిమాని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సతీష్ గారు డైలాగ్ చూస్తారు కదా అంతే అంతే ఈ సినిమా అలాగే బాబు ఓ సందర్భం వచ్చింది అదే మీరు లెజెండ్ గురించి మాట్లాడారు మన లెజెండ్కి ప్రొడ్యూసర్సు వీరే బాబు వీరే అలాగే బ్రదర్ ఒక ఇన్సిడెంట్ చెప్పాలి అది చెప్తాను బాబు ఇక్కడ ఆర్కే వైజాగ్లోనే మన మన వైజాగ్లోనే ఆర్కే బీచ్లో ఒక విల్సన్ అనే ఒక నల్లటి హార్స్ తీసుకుని వచ్చాం అది చెన్నై నుంచి వచ్చింది మోస్ట్ పవర్ఫుల్ హార్స్ దానిలో ఆర్కే బీచ్ ఒడ్డున మనం ఒక కాఫీ డే వేసి బాబు ఇప్పుడు మీకు మనకు సంబంధించిన విరన్ వాడు అలా వెళుతున్నాడు అసలు ఎలా వెళ్ళాలంటే ఏకే ఫార్టీ సెవెన్ లేదు గుదితే వాడు కింద పడాలి అన్నాను అని అంటే సరే వెళ్దామండి ఎలా వెళ్దాం అన్నాడు ఎలా వెళ్దామంటే లేదు బాబు ఇదిగో హార్స్ ఇది ఎక్కి వెళుతుంటే ధన్మని ఆడపిల్లలు అడ్డం వస్తే తుప్పించి కాఫీ డే నుంచి వెళ్ళిపోతారు గ్లాస్ బ్రేక్ చేసుకుని వెళతారు అన్నాం అప్పటికే ఒరిజినల్ గ్లాస్ ఫిట్ చేసి ఉంది వెళతారు అన్నాను వెళ్ళిపోదాం అన్నారు వెళదాం సరే బాబు ఒక అది షుగర్ గ్లాస్ పెట్టు బిజా అవసరం లేదండి గుద్దేద్దాం గుద్దేద్దామా బాబు ఒక నిమిషం ఆగు సరే గుద్దుదామని చెప్పి వెళ్ళి ఏదో చిన్న కావాల్సిన సెక్యూరిటీ కావాల్సిన ఏ కావాలో అవి తీసుకొని వదిలితే హార్స్ హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళి కోడితే నలభై వేల మంది ఐదు నిమిషాలు క్లాప్స్ కొడుతూనే ఉన్నారు సో ఆ రోజు అది ఏమనాలి సినిమా కోసం తపన అది మూర్ఖత్వం కాదు సినిమా కోసం తపన రియల్గా చేస్తేనే వస్తుంది అనే ఒక ఇది గో గోయపాటి కూడా ఉన్నాడు దానికి కావలసిన కూడా తీసుకుంటాడు అని ఆయనకు ఉండే నమ్మకం వీటన్నిటితో ఆ రోజు షార్ట్ చేసాం ఈరోజు బాబు మీరు లెజెండ్ అని ఎత్తితే అది చెప్పబుద్ది అయింది అది హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళి కుదింది గుతేసి బయటికి వెళ్ళిపోయింది నలభై వేల మంది ఐదు నిమిషాలు కొడుతూనే ఉన్నారు క్లాబ్స్ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ బాబు అలాంటి మూమెంట్స్ మనకి చాలా ఉన్నాయి ఈ సినిమాలో అయితే అసలు లెక్కే లేవు రేపు మీరు చూస్తారు చూసిన తర్వాత చెప్తారు వస్తుంది బ్రదర్ ఈరోజు యాక్చువల్లీ ఈ సందర్భంగా డైలాగు అన్నీ మంచి మాట్లాడే వాళ్ళమే కానీ ఎందుకు ఆగామంటే బ్రదర్ ఈరోజు మనం కమర్షియల్గా ఒక మంచి మాత్ సాంగ్ మీ ముందు